సికింద్రాబాద్లో లష్కర్ బోనాల సంబరం మొదలైంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తజనం పోటెత్తుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. సికింద్రాబాద్లో లష్కర్ బోనాల సంబరం మొదలైంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తజనం పోటెత్తుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. ఇక మరోవైపు బోనాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. 2000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. 100 సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు. వీఐపీ దర్శనాల సమయంలోనూ సామాన్య భక్తుల దర్శనాలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నారు అధికారులు. మొత్తంగా బోనాలు సమర్పించేందుకు తెలంగాణ వ్యాప్తంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తుంటారు. ఇక నగర వ్యాప్తంగా ఉన్న భక్తులు కూడా ఆలయం వద్దకు బోనాలు సమర్పించేందుకు వెళ్తుంటారు. బోనాలు సమర్పించేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సకాలంలో బోనాలు సమర్పించే విధంగా అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు. ఇక భక్తులకు సంబంధించి కూడా క్యూ లైన్లో ఉన్నప్పుడు కావలసిన త్రాగునీరు, అల్పాహారాలు కూడా అందించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. త్వరితగతిన వచ్చిన ప్రతి భక్తులకి దర్శనం అందించే విధంగా ఆలయ అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు.
మనం చూస్తున్నాము చాలా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, బోనంతో వచ్చే మహిళలకి ఒక క్యూ లైన్, సాధారణ భక్తులకి మరొక క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. ఎంతో భక్తితో వీళ్ళు మహిళలు అయితే ఇక్కడ ఒడిబియ్యం కూడా సమర్పిస్తున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో బోనాల పండుగ చాలా కీలకమైనది. అందులోనూ ఈ లష్కర్ బోనాలు అయితే ఎంతో ప్రత్యేకమైనదిగా చెప్పొచ్చు. దూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి దర్శనం కోసం అయితే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. తోపులాంటి లాంటి జరగకుండా అయితే ఇక్కడ బార్గేట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ బందోబస్తుతో పాటు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రముఖులు, రాజకీయ నాయకులతో పాటు సినీ ప్రముఖులు కూడా అమ్మవారి దర్శనం కోసం అయితే వస్తారు. సీతక్క, కిషన్ రెడ్డి, శాంతి కుమారి, సీఎం రేవంత్ రెడ్డి కూడా తదితరులు కూడా ఇప్పటికే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. ఆ రంగం భవిష్యవాణి అమ్మవారి ఊరేగింపుతో అయితే ఈ అమ్మవారి ఉత్సవాలు అయితే ముగియనున్నాయి. తదుపరి సమాచారం రజిత అందిస్తుంది.
వెల్ ప్రియాంక, ఇక్కడ మనం చూసుకోవచ్చు బోనాల పండుగ అంటే తెలంగాణ బోనాల జాతర అనేది ఒక ప్రతీక అని చెప్పొచ్చు. మనం ప్రస్తుతం ఉజ్జయిని మహంకాళి బోనాలు అంటే ఇంకా కొంచెం ప్రత్యేకం అని చెప్పాలి. ఇక్కడ చూసుకుంటే ఈసారి జరుగుతున్న బోనాలు దశాబ్ది బోనాలు కావడంతో ఈ బోనాలన్నీ చాలా ఘనంగా జరిపించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందుకు తగినట్టుగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. మనం చూస్తున్నాం ఉదయం 4 గంటల నుండే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. ఇక్కడ ఇప్పటికీ కూడా భక్తులను మనం చూస్తున్నాం. సమయం గడుస్తున్న కొద్దీ కూడా భక్తులు లోనికి పంపిస్తున్న దృశ్యాలను మనం విజువల్స్ లో చూస్తున్నాము. అయితే ఇక్కడ ఏర్పాట్ల విషయానికి వస్తే భక్తులు ఈసారి 10 లక్షల కంటే కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది అని ఒక అంచనా ఉంది. ఈ నేపథ్యంలోనే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా అయితే అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. వాటర్ ఫెసిలిటీ కానీ మెడికల్ క్యాంపులు కానీ ఇలా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకైతే అన్ని ఏర్పాట్లు చేశారు. మనం క్యూ లైన్ లో భక్తులను చూస్తున్నాము. బోనము ఎత్తుకొస్తున్న భక్తులు ఒకవైపు, సాధారణంగా వస్తున్న భక్తులు ఒకవైపున అమ్మవారి దర్శనానికి కోసం అయితే వచ్చి ఇక్కడ వేచి ఉన్న సిచ్యువేషన్స్ మనము అయితే చూస్తున్నాము. అయితే ఎవరైనా దివ్యాంగులు, వృద్ధులు కనుక ఉన్నట్లయితే వారికి ప్రత్యేకమైన వెహికల్స్ లో కూడా వారిని తీసుకెళ్లి దర్శనం చేయించే అవకాశం కూడా సదుపాయం కూడా కల్పించినట్లు ఇక్కడ చెప్తున్నారు. మనతో పాటు భక్తులు ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సికింద్రాబాద్ బోన్పల్లి నుంచి వచ్చినాను.
ఎవ్రీ ఇయర్ వస్తారా మేడం?
ఎవ్రీ ఇయర్ వస్తా.
ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
నాకు చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అమ్మవారిని దర్శనం చేసుకోవడం నాకు చాలా నచ్చింది.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
అడ్డగుట్ట. అడ్డగుట్ట.
ఎవ్రీ ఇయర్ వస్తారు మేడం?
లేదు, ఈసారి వచ్చాను.
ఎలా అనిపిస్తుంది ఏర్పాట్లు?
చాలా హ్యాపీగా ఉంది.
ఎప్పుడు ఏ టైంకి వచ్చారు మీరు?
ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అయ్యింది.
మేడం చెప్పండి, మీరు బోనం పట్టుకొని వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
బోయిన్పల్లి.
ఎవ్రీ ఇయర్ వస్తారా మేడం?
ఎవ్రీ ఇయర్
ఎలా అనిపిస్తుంది మేడం ఈసారి? ఎలా
బాగుంది, ఫాస్ట్ గానే పంపించారు బోనం ఉందని. ఇక్కడ వరకు అయితే అసలు ఏం వెయిటింగ్ లేదు, తొందరగానే పంపించారు మొత్తము.
చూస్తున్నాం మనం భక్తులు అయితే దర్శనానికి వెళ్తున్నారు. అయితే క్యూ లైన్లలో భక్తులకి ఇక్కడ వాలంటీర్స్ ఉండి వారు సజెషన్స్ ఇచ్చుకుంటూ భక్తులని తొందర తొందరగానే దర్శనం కూడా అవుతుందని ఇక్కడ చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ బోనాలతో పాటు బోనాలు లేకుండా వచ్చే క్యూ లైన్లు వేరువేరుగానైతే మనం చూస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా చూసుకుంటే శివసత్తులకు సంబంధించి శివ బోనం పట్టుకొని వచ్చే శివసత్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకించి మధ్యాహ్నం 1 గంటల నుండి 4 గంటల వరకు కూడా బోనం సమర్పించే అవకాశాన్ని కల్పించారు. ఆ సమయంలోనే శివసత్తులు బోనం సమర్పించాలని కూడా ఒక సమయం అయితే కేటాయించడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ విజువల్స్ లో చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళ చేత కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా సిద్దిపేట అండి.
సిద్దిపేట. చాలా లాంగ్ నుంచి వచ్చారు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ వస్తారా, ఈసారి వచ్చారా?
అవునండి, ఫస్ట్ టైం రావడం.
First time. ఎలా అనిపిస్తుంది మేడం,
చాలా బాగా అనిపిస్తుంది.
ఏర్పాట్లు అన్ని ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేడిపల్లి నుండి.
మేడిపల్లి నుండి. ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఇదే ప్రతి.
ఎలా ఉంది మేడం ఉజ్జయిని?
బాగుంది.
చూస్తున్నారు కదా, ఏర్పాట్లు అయితే అన్ని బాగున్నాయని చెప్తున్నారు. మనం చూడొచ్చు పొద్దు నుంచి అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. మార్నింగ్ నుంచి కూడా ఎంతో మంది విఐపీలు ఇక్కడికి వచ్చి రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ఉదయాన్నే పొన్నం ప్రభాకర్ అమ్మవారికి బోనాన్ని సమర్పించారు. ఇంకా చూసుకున్నట్లయితే లైన్ లో మనం భక్తులను చూస్తున్నాము. క్యూ లైన్ లో మార్నింగ్ నుంచి కూడా భక్తుల తాకిడి ఇలానే ఉంది. ఇప్పుడు సమయం గడుస్తున్న కొద్దీ భక్తుల తాకిడి అయితే పెరిగినట్లుగా కూడా ఇక్కడ చెప్తున్నారు. సో మొత్తానికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారు బోనాలు అయితే ఘనంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు.